ఏంటిది ప్రతిరోజు వాన పడుతోంది? నాకు ఇది బొత్తిగా నచ్చలేదు.
హలో ఎవ్రీవన్, అందరికీ welcome to Joy Pets World. కాకినాడలో అయితే ముంతా తుఫాన్ హవా మామూలుగా లేదనమాట. మొత్తం 2 రోజుల నుంచి ఏక వర్షం. గవర్నమెంట్ కూడా చాలా హైప్ అయితే ఇస్తున్నారు, వర్షం మామూలుగా ఉండదు, తుఫాన్ మామూలుగా ఉండదని. సో ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ఈ చెట్టు చూడండి, 2 రోజుల నుంచి కురిసిన వర్షంకి అయితే మొత్తం వాలిపోయింది రోడ్డు మీదకి. రాత్రికి గట్టిగా గాలేస్తే చెట్టు కూడా పడిపోయేలా ఉంది. అండ్ అక్కడ ఉండే బర్డ్స్ ని ఈ మూలకైతే మార్చేసాను, ఎందుకంటే వర్షం ఎఫెక్ట్ ఉంది కదా, సో బర్డ్స్ తడిచిపోతాయని భయంతో మార్చేసాను. అండ్ గప్పీ పాండ్ కూడా ఫుల్ అయిపోయింది వాటర్ తోని. ఎవరైనా కానీ అవుట్డోర్ లో గప్పీస్ పెంచుకునే వాళ్ళు ఉంటే కొద్దిగా అవకాశం ఉన్నంత వరకు వాటిని లోనకి తీసుకొచ్చేయండి, ఎందుకంటే వాటర్ చాలా కూల్ అయిపోద్ది కదా, సో ఆటోమేటిక్ గా కంప్లైంట్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ కనబడుతుంది కదా కోడిపిల్ల, ఇది వచ్చేసి వాళ్ళ వర్షంలో అయితే దొరికింది నాకు, తడిచిపోయి ఒక మూలన అయితే ఉంది. అలాగే వదిలేస్తే ఏ కుక్కలో కరిచేస్తాయని చెప్పి షాప్ కి అయితే తీసుకొచ్చేసాను. చూస్తుంటే వీడైతే పుంజిలా ఉన్నాడు. సో ఒక మంచి పేరు అయితే వీడికి సజెస్ట్ చేయండి, ఆ పేరుతో వీడిని పెంచుకుందాం అనుకుంటున్నాను.